హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి మనం నార్మల్ బ్లౌజ్ అంటే ఫ్రంట్ ఓపెన్ బ్లౌజ్తో మనం boat neck and back open మళ్ళీ ట్రెండీ మోడల్స్తో మనం ఎలా కట్ చేసుకోవాలి అంటే, కొంతమంది ఏంటి అంటే బాడీ మెజర్మెంట్స్ తీసుకొని కుట్టగలుగుతారు, కొంతమంది ఆది బ్లౌజ్ ఇస్తే కూడా కుట్టగలుగుతారు. కానీ కొంతమందికి ఏంటి అంటే నార్మల్ బ్లౌజ్తో మనం ఇవన్నీ ఎలా పెట్టొచ్చు అనే డౌట్స్ ఉంటాయి. అవన్నీ ఏమీ లేకుండా కేవలం మామూలు క్రాస్ జాకెట్ ముందు ఉక్సులు ఉన్న దాంతో కూడా మనం ఈ బ్లౌజులు కటింగ్ అనేది చేయొచ్చు. అదిగాక నిన్న మొన్న ఇన్స్టాగ్రామ్ దాంట్లో మన ఫేస్బుక్లో చాలామంది అడిగారు, అన్నయ్య prince cut boat neck and back open పెట్టండి అన్నయ్య వీడియో అని చెప్పేసి. ఇంతకుముందు కూడా నేను చాలా వీడియోలు పెట్టాను, మళ్ళీ ఎలాగో కట్ చేస్తున్నాను కాబట్టి పెడదామని చెప్పేసి పెట్టేశాను. ఓకేనా? అయితే ఇప్పుడు నేనేం చేస్తున్నానంటే ఫ్రంట్ కట్ చేస్తున్నాను. ఈ ఫ్రంట్ నేను ఎలా వేస్తానో చూడండి మీరు, ఓకేనా? తర్వాతకి బ్యాక్, తర్వాతకు వచ్చేసి హ్యాండ్స్. ఫస్ట్ ఏంటి అంటే మనం మామూలు దానికైతే బ్యాక్ కట్ చేస్తాము, అలా కూడా కట్ చేయొచ్చు. కాకపోతే నేనేం చేశానంటే ఈ ఓపెన్ పార్ట్స్ అటువైపు వేసి జాయింట్ పార్ట్ నా వైపు వేసాను. ఇలా ఎందుకు వేసాము? జాయింట్ పార్ట్ ఏంటి అంటే మనకి ఎటువైపు అయితే ఉందో అటువైపు మనకి బ్యాక్ వస్తూ ఉంటుంది. అయితే ఇప్పుడు ఇది వెనక ఉక్సులు కాబట్టి ఓపెన్ పార్ట్ అటు వేసి జాయింట్ పార్ట్ నా వైపు వేసుకొని ఫస్ట్ ఫ్రంట్ అనేది తీస్తున్నాను. ఫ్రంట్ బ్యాక్కి ఫ్రంట్కి తేడా ఏమి ఉండదండి. బోట్ నెక్ ఫ్రంట్స్ కట్కి కొంచెం చేంజెస్ అనేవి ఉంటాయి, అవి చెప్పుకుంటూ నేను చక్కగా కట్ చేస్తాను. దీనికి కూడా నడుము సైజు కప్పు పొడవు ఇదే పెట్టుకోవాలండి, పెద్దగా అయితే ఏమి ఉండదు. ఇలా మనం కొలుచుకోవాలి, ఓకేనా? నేను యథావిధిగా నార్మల్ బ్లౌజ్కి ఎలా అయితే వేశారో అలాగే వేశాను. ప్లస్ ఇంకోటి ఏంటి అంటే దీనికి నేను నార్మల్ బ్లౌజ్ లాగానే వేసి వెనక ఉక్సులకి నేను ఫస్ట్ ఫ్రంట్ కట్ చేస్తున్నాను. ఇది కూడా బ్యాక్ పార్ట్ వేసినట్టుగానే బ్యాకే నేను తీసుకుంటున్నాను కొలతలు, ఓకేనా? ఇంక ఇలా చూడండి, ఇలా పెట్టేసి కొంచెం ఎక్కువగా పెట్టి గీత గీసేస్తున్నాను, ఎందుకంటే మనం షోల్డర్ లోడింగ్ చేస్తాం కదా అలా, ఓకేనా? ఇంక ఇలా కొంతమంది అంటున్నారు అన్నయ్య మీరు ఐరన్ చేయట్లేదు, ముడతలు ముడతలుగా ఉంటున్నాయని. ఒక కామెంట్ వెళ్ళండి, అందరూ అన్నారు, వాళ్ళు కొత్తగా చూస్తున్నారేమో మన ఛానల్. నేను ఎక్కువగా ఐరన్ చేసే చేస్తానండి. ఎప్పుడో కరెంట్ లేకపోతేనో లేకపోతే అందుబాటులో లేకపోతేనే వీడియో లేదు కదా అని నేను కొంచెం తొందరలో అలా పెడుతూ ఉంటాను. మీరు ఏంటి అంటే ఇంతకుముందు వీడియోలు చూసిన తర్వాత అలా కామెంట్స్ చేయండి. నేను ఎప్పుడైనా కూడా ఒకళ్ళకి పని నేర్పుతున్నాను అంటే నా స్వార్థం చూసుకోనండి. ఆ పనిలో కానీ నాకు ఏదో దీంట్లో డబ్బులు వస్తాయి, దాంట్లో ఉంటాయి, దీంట్లో ఉంటాయి అని అయితే చేయను. ఎందుకు అంటే ఏదైనా నేర్పిస్తే మనకు పర్ఫెక్ట్గా ఉండాలి. ఎందుకంటే నేను చెప్పినట్టుగా మీరు కొన్ని కాస్ట్లీ బ్లౌజులు కట్ చేసుకుంటారు, అవి ఖరాబ్ అయితే ఆ పాపం నాకే ఉంటుంది కదా. అలా నేను నిజాయితీగానే ఉంటానండి, నిజాయితీగానే నేర్పుతాను. మీరు కూడా నిజాయితీగా ఉండి నిజాయితీగా నేర్చుకోండి. ఈ వేస్ట్ మాటల వల్ల ఏమవుతుందంటే ఎదుటి వాళ్ళకు కూడా ఇబ్బంది ఉంటుందన్నమాట. ఇప్పుడు చెప్పే వాళ్ళకు కూడా చెప్పబుద్ధి కాదు, ఈ పని ఏంటి నేను ఇంతగా చెప్తున్నా కూడా వీళ్ళు పని చూడకుండా వంకలు దేవలాడుతున్నాడు అనేది వస్తుంది. ఇంతవరకు అయితే నాకు ఏ సిస్టర్ కూడా అమర్యాదగా అయితే మెసేజ్లు చేయలేదు, తను కూడా చేయలేదు. కాకపోతే నన్ను ప్రశ్నించారనమాట, దానికి నేను సమాధానం చెప్తున్నాను. మీరు వేస్ట్ పనులు బంద్ చేసి నేను ఏ పని అయితే చెప్తున్నానో ఆ పని గురించి ఆలోచించి మీరు బాగుపడండి, నన్ను అడిగి ఇంకా పని నేర్చుకోండి, ఓకేనా? ఇక మనం ఏం చేయాలంటే ఇలా ఇలా ఈ యొక్క డ్రాయింగ్ అనేది వేసేసాము. వేసిన తర్వాత ఇప్పుడు నేను ఏం చేస్తాను అంటే నడుము సైజ్ ప్రకారం షోల్డర్ పెడతాను. చూడండి ఇప్పుడు ఇది ఎంత ఉంది మనకి, పావు తక్కువ 8 ఉంది. అంటే నేను పావు తక్కువ 7 పెడుతున్నాను. ఓకేనా? ఇలా షోల్డర్ ఎందుకు అలా పెట్టారన్న అంటే ఇది బోట్ నెక్. ఓకేనా? ఇలా మరి ఇది ఎక్కువ అవుతుంది అనుకుంటే కొంచెం తక్కువ పెట్టుకున్నా కూడా పర్వాలేదు, ఇంకొక హాఫ్ ఇంచ్. ఓకేనా? ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి 6, 6.5 అలా పెట్టేసుకోవాలి. చక్క డౌన్ అనేది ఇది పెరిగే కొద్దీ ఇది కూడా పెరగాలి కాబట్టి నేను పెంచేసాను. ఓకేనా? ఇక ఇవి నేను రెండు రెండు గీతలు ఎందుకు గీస్తాను అంటే ఇవి పిచ్చి గీతలు కావండి, ఈనే వాళ్ళకే అర్థమవుతుంది అది కూడా. ఎందుకంటే అది కూడా అదే సిస్టర్ అడిగారు, మీరు గీతలు కూడా స్ట్రైట్గా గీయట్లేదు, క్లాత్ కూడా కరెక్ట్గా లేదని చెప్పేశారు. అందువల్ల చెప్తున్నాను, ఫస్ట్ నుంచి మీరు వింటే నేను ఈ గీతలు ఎందుకు గీస్తున్నానో మీకు అర్థమవుతుంది అనమాట. ఓకేనా? అయితే ఇప్పుడు ఇది మన బ్యాక్ పార్ట్ కాబట్టి, ఫ్రంట్ పార్ట్ కాబట్టి మనం ఏం చేయాలి అంటే ఇక ఇలా మనం గీసుకున్నాం కదా, ఇప్పుడు మనం ఏం చేద్దామంటే ఇక చూడండి, ఇక్కడ నుంచి ఇక్కడికి 3.5 ఇంచులు పెట్టేద్దాం. ఈ షోల్డర్ తక్కువగా ఉంటే కొంచెం ఎక్కువగా పెంచుకుందాం. షోల్డర్ తక్కువ కావాలంటే ఇటు పెంచడమే, ఇటు ఏం పెంచొద్దు. ఓకేనా? అలా చేసుకొని తర్వాతకి ఇది వచ్చేసి 4, 4.5 మందం ఇలా కొంచెం ఇలా పెట్టేసుకుందాం. కొంచెం కిందికి పెట్టినా కూడా పర్వాలేదు. ఓకేనా? ఈమె అంటే నార్మల్ బ్లౌజ్కి ఎలా ఉందో అలాగే పెట్టేయండి అన్నయ్య, నాకు బోట్ నెక్ అంతగా ఇది ఉండదు అని చెప్పేసి అన్నారు. మళ్ళీ దీనికి ఏంటి అంటే పఫ్ హ్యాండ్స్ వెనక డిజైన్లు కూడా కొన్ని పెట్టారు నాకు, అవి కూడా నేను కట్ చేస్తాను. ఓకేనా? అయితే ఇప్పుడు నేనేం చేస్తున్నాను అంటే ముందు రౌండ్గానే కట్ చేస్తున్నాను, యూ షేప్ అయితే పెట్టట్లేదు నేను. ఓకేనా? ఇలా ఇంకా కొంచెం కిందికి పెట్టినా కూడా పర్వాలేదు, మినిమం అయితే 5 ఇంచులు పెట్టుకున్నా కూడా మనకు నష్టం ఏమీ లేదు. ఓకేనా? ఇలా ఇలా తీసేసి ఇప్పుడు దీన్ని ఇలా కట్ చేసుకుంటున్నాను. ఇది ఫ్రంట్ అన్నమాట. ఓకేనా? ఇప్పుడు ఫ్రంట్లో మనం ప్రిన్స్ కట్ చేయాలి అనుకుంటే మనం ఏం చేయాలి, ఇది కొంచెం పెంచాలి. ఇప్పుడు పెంచుతున్నాను చూడండి. ఇప్పుడు దీనికన్నా కూడా ఇది ఇంకొక హాఫ్ ఇంచ్ ఎగస్ట్రా, 1 ఇంచ్ ఎగస్ట్రా పెట్టుకోవాలి. పెట్టుకుంటేనే మనకి మధ్యలో జాయింట్ అనేది వస్తుంది కదా, ఆ జాయింట్ మందం ఇక్కడ మనకు సరిపోతుంది. ఓకేనా? ఇంకా మనకు ఒక్కసారి ఈ ఆది బ్లౌజ్తో ఈ యొక్క మెడని కొలుద్దాం. ఓకేనా? ఇంకా ఇలా చూడండి, కరెక్ట్గా సరిపోయింది, ఇక మనకు బాధ లేదు. ఇంకా ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఫస్టే బ్యాక్ ఫ్రంట్ కొంచెం తీసేసుకొని ఇక ఇది బ్యాక్ లాగానే ఉంచుదాం. ఇప్పుడు ఫస్ట్ బ్యాక్ కట్ చేసిన తర్వాత ఇక ఫ్రంట్ది నేను మీకు చెప్తాను. ఓకేనా? ఇప్పుడు ఇది ఇలా యథావిధిగా ఇగో ఇది ఇలా కట్ చేసేద్దాం. ఇక్కడ కొన్ని మార్పులు ఉంటాయి ఫ్రంట్ పార్ట్లో, అది కూడా మీకు నేను చూపిస్తాను. ఇప్పుడు బ్యాక్ పార్ట్ కట్ చేద్దాం ఇలా. అలాగే మీకు మంచిగా బోటిక్ షాపు క్లాసులు మీకు ఇంకా ఇంట్రెస్ట్గా 1x1 లైన్గా రావాలి అంటే నాకు Pasha Tailor యాప్ ఒకటి ఉందండి. దాంట్లో నేను క్లాసులన్నీ అంటే ఫస్ట్ నుంచి నేర్చుకోవాలి అని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకు కూడా మంచిగా నేను అసలు మిషన్ అంటే ఎలా తీసుకోవాలి, ఎలా తొక్కాలి, కత్తెర ఎలా పట్టుకోవాలి, ఏ క్లాతులు తీసుకోవాలి, ఎలా నేర్చుకోవాలి, బేసిక్ క్లాసులు అలా ఒక జాకెట్ కుట్టి చూపించాను. దాంట్లో అస్సలు రాని వాళ్ళకు కూడా ఆ క్లాసులు చూస్తే వస్తాయి. ఫీజు వచ్చేసి 1000 రూపాయలేనండి. పాషా టైలర్ అని ప్లే స్టోర్లో కొడితే మీరు ఒక యాప్ వస్తుంది, మన యూట్యూబ్ సింబల్ గుర్తే ఉంటుంది దానికి కూడా. ఆ యాప్ ఎక్కించుకొని దాంట్లో మీకు బేసిక్ క్లాసులు కావాలి అంటే 1000 రూపాయలు కట్ అవుతాయి. అలాగే క్లాసిక్ క్లాసులు అంటే కొంచెం మంచిగా అంటే బోటిక్ షాప్ పెట్టాలి, ఆల్రెడీ వచ్చిన వాళ్ళు ఇంకా కొంచెం ఇంప్రూవ్ కావడం కోసం ఒక 20 రకాల బ్లౌజులు దాంట్లో పెట్టాను. కాలర్ కాడ నుంచి బోట్ నెక్లు, ప్రిన్స్ కట్లు అన్నీ కూడా దాంట్లో ఉన్నాయి. అలా అన్నీ కూడా లైన్గా ఒక 19 నుంచి 20 దాకా అంటే ఈ మధ్యలో ఉంటుంది. చాలా క్లారిటీగా చాలా క్లుప్తంగా అర్ధగంట గంట టైం పట్టినా కూడా తీసి మంచి క్లాసులు చెప్పి మీకు నేర్పించాను. ఆ బేసిక్ క్లాసులతో పాటు ఇది కూడా కొనుక్కుంటే మీకు 4000 అవుతుంది. లేదా అది విడివిడిగా కొనుక్కుంటే బేసిక్ క్లాసులు వచ్చేసి 1000 రూపాయలు. ఇలా మనకి క్లాస్గా కొంచెం బోటిక్ షాప్ పెట్టుకోవాలి అనుకున్న వాళ్ళకైతే 3000 ఇలా మనకు ఉంటుందన్నమాట. ఓకేనా? అది కొనుక్కోవాలి అనుకున్న వాళ్ళు ఆ యాప్ను డౌన్లోడ్ చేసుకుని కొనుక్కోవచ్చు. అలా మీరు కొనుక్కొని నేర్చుకోండి. ఎందుకంటే ఇప్పుడు దీనికన్నా కూడా దాంట్లో ఇంకా చాలా బాగా చెప్పాను. ప్లస్ ఇంకోటి ఏంటంటే స్టెప్ బై స్టెప్ ఒకదాని ఒకటి క్లాసులు చెప్పాను అనమాట. ఓకేనా? ఇప్పుడు ఇక దీన్ని మనం కటింగ్ చేసేసుకుందాం. ఇప్పుడు ఇక్కడ ఎంత పెట్టాను నేను, ఒక 3.5 ఇంచులు అలా పెట్టేసి ఇక పైకి పెట్టేసి ఈ మెడ ఇలా కట్ చేసేసుకుంటున్నాను. చూడండి, ఇలా వెడల్పుగా చేసి బ్యాక్ పార్ట్ ఇది ఎలా అయితే ఉందో అలాగే తీయాలండి. మనం మార్పులు చేర్పులు అయితే ఏమి చేయొద్దు. ఓకేనా? ఇలా ఇలా ఇక్కడ దాకా అవసరం లేదు మనకి, ఎందుకంటే బ్యాక్ కొంచెం తక్కువగా పెట్టాలి, ఫ్రంట్ ఎక్కువగా కదా పెట్టేది, అలాగే పెట్టేశాను. ప్లస్ ఈ హెచ్చు తగ్గింపులు కూడా ఫ్రంట్ పార్ట్లో మనం తీసేసుకోవాలి. ఇలా ఇలా తీసేసుకొని ఇప్పుడు ఇది కొంచెం బయటికని మనం కట్ చేసేసుకోవాలి. ఇలా కట్ చేసుకొని ఇప్పుడు ఈ గుర్తులు మళ్ళీ యథావిధిగా మనకి ఎక్కడైతే ఉన్నాయో మళ్ళీ ఇటు జరుపుకొని అక్కడే పెట్టుకోవాలి గుర్తులు. ఎందుకంటే మనకి ఈ క్లాత్ మొత్తం ముందు భాగంలో క్లాత్ మొత్తం జాయింట్లోకి వెళ్ళిపోతుందండి. ఇప్పుడు దీన్ని తీసి పక్కన పెట్టి ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కట్ చేద్దాం. ఓకేనా? ఇప్పుడు దీన్ని కొద్దిగా ఒక హాఫ్ ఇంచ్ పైకి ఇలా పెట్టేసుకోండి. పెట్టేసుకొని ఇక్కడ నుంచి మీరు ఏం చేయండి అంటే ఒక 3.5 ఇంచులకి ఒక గీత గీసేయండి ఇలా. లేదంటే కొంచెం యువతలు గీసిన బక్కగా ఉంటే యువతలకి, లడ్డుగా ఉంటే అవతలకి, మీరు ఈ సెంటర్ని బట్టి చేసుకోండి ఏది చేసుకున్నా. ఓకేనా? ఇక ఇప్పుడు దీంట్లో సెంటర్లో ఒక గీత గీసేసి ఇక పైనుంచి 10 ఇంచుల వరకు ఒక గీత గీసేసుకోవాలి. ఊపర్ చెస్ట్కి మనం కొలత పెట్టేసుకొని దీన్ని దీంట్లోకి ఇలా పెట్టేసి ఇలా మనం మలుపుకోవటమే. ఇదేనండి బోట్ నెక్ అని మనం అనుకునేది. బోట్ నెక్ ప్రిన్స్ కట్ అంటే ఇదే. ఇంకా ఇలా ఫస్ట్ ఈ గీతని మాత్రం మనం తీసేసుకోవాలి. ఇలా ఇలా తీసేసుకొని ఇక చంకలో కూడా మనం ఏం చేయాలంటే కొంచెం ఇలా పట్టించి చూడండి, ఇలా ఎక్కడికైతే 10 మనం గుర్తుపెట్టామో అక్కడికి ఇది తేలిపినట్టుగా లైట్గా తేలిపేసి మళ్ళీ ఇక్కడ యథావిధిగా మనం ఇక ఇలా మలుచుకొని ఇక ఇలా మనం కటింగ్ చేసేసుకోవాలి, చెస్ట్ ఎక్కువగా రావడం కోసం. ఇక ఈ డాట్ మనం చెస్ట్ ఎక్కువగా ఉన్న వాళ్ళకి ఎక్కువగా, తక్కువగా ఉన్న వాళ్ళకి తక్కువగా ఎలా అయితే పెడతామో ఈ పీస్ కూడా అంతే, ఎక్కువగా ఉన్న వాళ్ళకి ఎక్కువగా తీసుకోవాలి, తక్కువగా ఉన్న వాళ్ళకి తక్కువగా. అదొకటి మనకు గుర్తు, ఓకేనా? ఇలా మనం ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ తీసిన తర్వాత ఇక మనం మోడల్ నెక్లు మన ఇష్టం వచ్చిన మోడల్ నెక్లు పెట్టుకోవచ్చు, ఓకేనా? ఇప్పుడు నేనేం చేస్తున్నాను అంటే ఈ అమ్మాయి కొన్ని మోడల్స్ పెట్టింది నాకు, ఆ మోడల్స్ చూసి నేను కట్ చేస్తాను. ఇక మీరు ఇక్కడ డ్రాప్ కానీ మూడు మూలలు కానీ ఏదైనా పెట్టుకోవచ్చు, ఓకేనా? ఇక తర్వాతకి మనకేంటి అంటే మనకు కావాల్సింది ఏంటి, ఇక రాశి బుట్ట. ఆ రాశి బుట్ట అంటే మీకు తెలుసు చాలామందికి. ఇక ఓన్లీ నేను ఏం చేశానంటే బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ ఎలా కట్ చేయాలో అనే దాని గురించి ఈ వీడియోలో వివరించాను. ఇక ఒరిజినల్ కట్ చేసుకోండి, నెక్కు మీకు ఏది కావాలంటే అది, హ్యాండ్స్ మీకు ఏది కావాలంటే అది కట్ చేసుకొని చక్కగా కుట్టేసుకోండి, ఓకేనా? ఇలాగే మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మా ఛానల్ చూడండి. కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. పాత వాళ్ళైనా కొత్త వాళ్ళైనా మీకు ఏమైనా డౌట్ ఉంటే కామెంట్లో అడగండి.